మల్బెర్రీస్ చూసిండ్రా ఎంత మంచిగా పెద్ద వచ్చినాయో. ఇదిగోండి సైజు ఎంత లావుగా. ఇదిగో ఇవన్నీ మల్బెర్రీసే. ఇవన్నీ దానికోసం అని చిన్న బాస్కెట్ మల్బెర్రీస్కి ఇది. సో మనము ఇంకా హార్వెస్టింగ్కి వెళ్ళిపోదాము. Mulberries harvest. నేను మీ Madhu, welcome to Madhu's Mad Garden. ఇదిగో మనం వెజిటేబుల్స్ కాకుండా ఫ్రూట్స్లల్లో ఫస్ట్ హార్వెస్ట్ మనము అంటే స్టార్ట్ చేయడం ఫస్ట్. ఇవి నేను కంప్లీట్ ఈ కలర్ అయినా తెంపుతున్నాను. బాగుంటాయి, చాలా బాగుంటాయి ఇవి. కొంచెము ఇలా రెడ్ కలర్లో ఉన్నవేమో కొంచెము పుల్ల పుల్లగా ఉంటాయి. ఈ బ్లాక్ కలర్ ఏమో కంప్లీట్ స్వీట్ ఉంటాయి మనకు. ఇదిగో చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి, ఇదిగో చాలా ఉన్నాయి చూడండి. మనము లాస్ట్ టైం ఇది చాలా బాగా ప్రూనింగ్ చేసుకున్నాము, అందుకనే మస్తు వచ్చినాయి ఈసారి మనకు. చిన్న బాస్కెట్ బాగుంది కదా, దీనికోసమనే స్పెషల్గా. ఇదిగోండి ఇక్కడ పైన చూడండి, అసలు ఒక్కొక్కటి ఎంతెంత లావు ఉన్నాయో. హైట్ పండు ఇంకా కదా, సర్ప్రైజ్.
ఇలాంటివి కొన్ని పైకి రాగానే సర్ప్రైజ్ అనిపిస్తాయి. నేను ఇది అసలు గమనించలేను. నేను యాక్చువల్గా ఈ అడీనియమ్స్ చూపిద్దామని చాలా వచ్చినాయి. ఇదిగోండి ఈ సింగిల్ పెటల్, దీంట్లోనే డబుల్ పెటల్, మళ్ళీ తర్వాత ఇవి రోజ్ అడీనియమ్స్. ఇదిగోండి ఇక్కడ, మళ్ళీ అక్కడ, మళ్ళీ ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత పెద్దగా ఇన్ని ఘనము అడీనియమ్స్ వచ్చినాయి అనేసి అని ఇక్కడ క్లిక్ చేసుకుందామని వచ్చేసరికి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఇదిగో ఎల్లో కలరు, వావ్. ఇంకో ఇక్కడ కూడా కింద ఒకటి ఉంది చూడండి. ఇదిగో వా, ఇది ఇంకో ఇంకా అక్కడ కూడా లోపలికి కూడా వెళ్ళిపోయింది. ఇది చూస్తే ఇట్లా సింపుల్గా ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. ఇది ఇట్లా కిందికి వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా కిందికి అనే ఉంటాయి ఇవి. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఇంకో ఇక్కడ చూడండి అన్నీ వచ్చినాయి ఇవి రోజెస్వి. ఒక్క చెట్టుకి ఎన్ని ఉన్నాయి చూడండి. ఇదిగోండి అడీనియం సమ్మర్లోనైతే చాలా బాగా వస్తాయి. ఇది డెజర్ట్ అనేసి అంటారు యాక్చువల్గా. డెజర్ట్ అంటే ఎక్కువ వాటర్ పోయొద్దు వీటికి అనేసి అంటారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. తర్వాత ఇవి మనం మొన్న మళ్ళీ కొత్త కాస్మోస్ పెట్టుకున్నాం కదా అవి. ఇది యాక్చువల్గా ఇది అసలు పోయింది అనేసి అనుకున్నాను నేను, మళ్ళీ మంచిగా వచ్చేస్తున్నాయి ఇవి. ఇదిగోండి సమ్మర్ మనకు మల్లెపూలు వచ్చేసినాయి మన గార్డెన్లోకి. ఇదిగో ఇవి మనము ఇంకా ఇవి చెప్తాను మీకు నేను దీని గురించి. అంటే దాదాపు అందరికీ తెలుసు, కాకపోతే ఇక నాలాగా కొంతమంది బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్తున్నాను నేను. ఈ మల్లెపూలు తెంపేటప్పుడు ఇలా తెంపాలి. ఇదిగోండి ఇలా ఇది ఉండకుండా తెంపేసినాం అనుకోండి, మళ్ళీ ఇక్కడికి వెళ్ళి చిగురు అనేది వస్తుంది. ఇప్పుడు ఇది ఇలా తెంపాలి. ఇది ఇది ఇట్లా ఉండకూడదు. ఇవేమో మామూలుగా బ్లూమ్ అయి కింద పడిపోయినాయి ఇవి. తర్వాత ఇంకా నేను ఇక్కడ కొత్త ఇదిగోండి మిర్చి. చాలా రోజులు అవుతుంది అసలు వీడియోస్ తీయక, కొంచెం గ్యాప్ వచ్చింది. ఇగో టమాటా మొక్కలన్నీ మీకు అప్డేట్ ఇస్తున్నాను నేను. ఇదిగోండి టమాటా మొక్కలు అన్నీ పెరుగుతున్నాయి. మనము దీన్ని ప్రూనింగ్ చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు మళ్ళీ మంచిగా వస్తాయి మనకు.
పెద్ద పెద్ద బాస్కెట్స్కి వెళ్ళి ఇలా చిన్న బాస్కెట్స్ వచ్చేసినాయి మనకు. ఎందుకు అని అంటే మనకు హార్వెస్ట్ చాలా కొంచెమే ఉన్నాయి. ఎందుకంటే అన్నీ మనం కొత్తగా పెట్టుకున్నాం కాబట్టి పాత చెట్లకు కొన్ని కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి, తెంపేసుకుందాం మనము. ఇదిగోండి వంకాయలు తెంపుకుందాం మనము. ఇంకా మనకు ఒక్క 15 డేస్, ఇంకొక 1 వీక్ అయితే ఇంకా మళ్ళీ మనకు పాతవి అన్నీ వచ్చేస్తాయి. తెంపేస్తావా? దా. ఇవన్నీ మనవి పాతయి, ఇంకా కొత్తవి అన్నీ చిన్న చిన్ననే ఉన్నాయి. నేను మన గార్డెన్ పెట్టినప్పటి నుంచి ఫస్ట్ టైము ఇంత చిన్న బాస్కెట్ యూజ్ చేయడము. అంత డిఫరెంట్ అనిపిస్తుంది నాకు. పచ్చిమిర్చి ఇక్కడ ఉన్నట్టున్నాయి, పచ్చిమిర్చి ఇక్కడ చూపిస్తాను. ఇదిగోండి చిన్న చెట్టుకు పచ్చిమిర్చి చూడండి. ఇవన్నీ నేను కొన్ని కొన్ని పాత చెట్లు పెట్టుకున్నాను నేను, కొంచెం హెల్దీగా అనిపించినాయి. తర్వాత ఇక్కడ చూడండి అన్నీ ఇలా పెట్టాం కదా. ఇక్కడ మొత్తం రోజ్ గార్డెన్ లెక్క రోజ్ సెక్షన్ పెట్టేసాము. ఇంక ఇక్కడ మేము చిల్ అవుతాము కూర్చొని మంచిగా. టమాటాలు కూడా కొన్నే వస్తున్నాయి మనకు. ఇంకా మ్యాంగోస్ చూసిండ్రా మన చెట్లే? ఇదిగో అక్కడ కూడా ఉన్నాయి చూడు, కనిపించినాయి కింద. మా బాబుకు అది మ్యాంగో ఫ్రూట్స్ కన్నా రా మ్యాంగోసే చాలా ఇష్టము.
సర్ప్రైజా?
ఫుల్.
దాంట్లో మంచిగా ఉప్పు కారం పెట్టుకొని తింటా ఉంటాడు మా బాబు. ఇంకా గార్డెన్ పనులు అయితేనే ఉన్నాయండి. ప్రతి వారము మేము అంటే ఎట్లెట్లా పెరుగుతూ ఉంటే అట్లట్లా అన్నీ కట్టుకోవడాలు. ఈసారి భవానీ, ఈసారి ఇవి బాగా హెల్దీగా వస్తున్నాయి కదా తీగలు కదా, ఎందుకట్లా
అవునమ్మా. ఆ! <chuckles>
చాలా హెల్దీగా వస్తున్నాయి?
ఇది బీరకాయ నీకు?
అంటే మనము ఏం చేసినాము అని అంటే ఎప్పుడు మూడు మూడు పెడతాం. ఈసారి ఒక్కొక్క అంటే రెండు రెండే ఒక పెద్ద దాంట్లో రెండు రెండు కలిపి పెట్టినందుకేమో కదా మంచిగా హెల్దీగా వస్తున్నాయి చూడండి ఇవి. అయితే ఇవి ఏం చేస్తున్నాము అని అంటే మీకు చూపిస్తాను రండి. ఇక్కడ మనము ఇవి దొండ తీగకు ఇట్లా కట్టుకున్నాం కదా, ఇవి పైన ఉంటే కష్టమవుతున్నాయి. ఇవి పైన ఎక్కి తెంపనికి వస్తలేవు మనకు. అందుకని ఇంకో ఇవి ఇప్పుడు అది పైదాకా పారకపోయింది చూడండి. దాన్ని ఇప్పుడు మళ్ళీ దీనికి ఇట్లా చేంజ్ అవుతుంది సేమ్, అంటే మనకి ఈజీగా కింద అయ్యేటట్టు అలా. ఇది ఆహా కాదు, ఇది ఇంకో ఇక్కడ వచ్చింది చూడు కాయ, బీరకాయ
బీరకాయేనా? చేస్తాను.
ఇది, అది కీరా. మీరు చెప్పండి ఇది కీరానా లేకపోతే ఏంది?
కీరా అనుకుంటా.
కీరానే. అదే అందుకని ఇంత పెద్దగా వచ్చింది మనకు. బీరకాయ సొరకాయ అని అంటేనేమో ఇగో ఇదైతే సొరకాయ, ఇక్కడ ఇది సొరకాయ. నీకు ఈసారి చాలా కుకుంబర్స్ వస్తాయి, సమ్మర్ స్పెషల్ కుకుంబర్స్ చూడు.
ఏ.
అదిగో చూడండి, ఇంకా స్టార్టే అవుతుంది ఇది మనకు. అప్పుడే అది ఫ్లవరింగ్తో పాటు ఇది కూడా వచ్చేసింది చూడండి బీరకాయ. ఇంగో మ్యాంగోస్ చూడండి ఎంత మంచిగా. ఇంకా ఇక్కడ తీగ ఏందో ఇది తీగ, ఇది బీరకాయ అనుకుంటా. ఇది దీనికి కూడా మొత్తం ఫ్లవరింగ్ కూడా వచ్చేసింది. చూడాలి ఏంటో. మొత్తము కాస్మోస్ అవి ఇవి పెట్టుకున్నాం కదా మనము. ఇవి నల్ల వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. వంకాయలు హార్వెస్ట్ చేసుకుందాం మనము.
ఈసారి మనం జస్ట్ ఇలా పట్టుకుంటే అసలు పట్టుకునే కూడా అవసరమే లేదు. జస్ట్ కట్ చేసుకోవచ్చు ఇట్లా బాస్కెట్ పెట్టి మనం. అసలు ఎండలు చాలా ఉన్నాయి కానీ మనకు అసలు పైన అట్లా ఎండలు ఎండాకాలము అన్నట్టు లేదు చూడండి, ఎంత కూల్గా ఉంది అసలు. ఇగో చూడండి సైజ్ చూడండి. ఇవి మన పాత చెట్లు. ఇదిగో. <laughs> అండ్ నేను ఈరోజు అసలు హార్వెస్ట్ చాలా తక్కువ చిన్న బాస్కెట్స్ తీసుకొని వచ్చినాను కానీ బాగానే వస్తున్నాయి మాకు. అసలు ఈసారి చాలా తీగలన్నీ చాలా హెల్దీగా వచ్చినాయి. వెనకాల చూడండి అక్కడ అసలు సూర తీగ, అది ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. అసలు వంకాయలు చూడండి. ఇవి ఇక్కడ ఉన్నాయి. ఇదిగోండి. అసలు మన దగ్గర వంకాయలు కానీ టమాటాలు కానీ భలే వస్తాయి మనకు, ఏవైనా కానీ. ఇగో ఇవన్నీ ప్రూనింగ్ చేసుకోవాలి నేను. అక్కడ ఉన్నాయి చిన్న చెట్లకే పూత వస్తుంది. ఇవన్నీ చూడండి లైన్గా కాస్మోస్ పెట్టుకున్నాము. చెరుకు చూడండి మన దగ్గర. ఇప్పుడు మనము క్యారెట్ మిగిలినవి ఉన్నాయి కదా, అవి హార్వెస్ట్ చేసేసుకుందాం మనము. క్యారెట్ మొత్తం తీసేస్తున్నా. కొన్ని రాలేదు.
చిన్నగా ఇది చూడండి, యెల్లో కలర్ ప్లాంటర్స్. క్యారెట్ అంతా అయిపోయింది మనది. ఇదిగోండి, ఇవి క్లీన్ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం దొండకాయలు తెంపుకుందాము. ఇలా కిందికని కట్టుకుంటే మంచిగా మనకు కంఫర్ట్ ఉంటుంది తెంపేటప్పుడు. ఈసారి చాలా వచ్చినాయి దొండకాయలు. సైజు కూడా చూడండి. ఇగో కింది నుంచి వచ్చినాయి దొండకాయలు బాగా ఈసారి. ఎక్కడన్నా మిస్ చేశాను? ఏడా? ఇదా? ఇది ఉండని చిన్న ఉంది. ఇదిగోండి మన దొండకాయలు. టమాటాలు తెంపుకుందాము. ఇవి అన్నీ అవే విత్తనాలు పడి ఎన్ని గణము అయినాయి చూడండి మొక్కలు. ఇదిగోండి అంతే. ఇవి కానీ కాస్మోస్ కానీ మనకు ఒక్క మొక్క ఉంటే చాలు, వీటిని మనము ఎన్నో సాప్లింగ్స్ అవే పడి అవే మనకు ఇవైతా ఉంటాయి. చూడండి ఎంత మంచిగా. ఇంకా ఇక్కడనైతే కాస్మోస్ ఎన్ని గణం ఉన్నాయి చూడండి, ఎన్ని గణం కాస్మోస్ చూడండి, ఇంకా వస్తూనే ఉన్నాయి. అవి ఉల్లిగడ్డలు హార్వెస్ట్ చేద్దాం మనము. ఇదిగో ఎన్ని వచ్చినాయి మనకు ఉల్లిగడ్డలు? మూడు. అసలు నీళ్ళు పట్టొద్దని చెప్పాను నేను. చిన్న ఉన్నాయి ఇవి. ఇవి కూడా పెట్టేస్తాను మళ్ళీ. కొంచెము చిన్న చిన్న వచ్చినట్టున్నాయి ఇవి. భవానీ, ఇక్కడ ఉల్లిగడ్డలు వచ్చినాయేమని తీసినాను, అందులోనే పెట్టేసేయి. ఇదిగోండి, ఇవి కూడా తీసేయాలి. బ్రోకోలీ తీసేద్దాము మనము. తర్వాత ఇంకో ఇది చిక్కుడుకాయ కొన్నే ఉన్నాయి కాబట్టి తెంప. ఈరోజు మన హార్వెస్ట్ ఇది. మన హార్వెస్ట్ క్యారెట్, మళ్ళీ తర్వాత దీంట్లో టమాటాలు, మళ్ళీ తర్వాత ఇవి మల్బెరీస్, దొండకాయలు, పొడువు వంకాయలు, నల్ల వంకాయలు, దీని లోపలనే పచ్చిమిర్చి ఉన్నాయి. అసలు ఎంత సూపర్ ఉన్నాయి మల్బెరీస్. ఇది మన హార్వెస్ట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Madhu's Mad Garden. Bye.